నిజంగంటే ఇక్కడున్న మనుషులు క్రిస్టియన్ అయినా కూడా పాముల పట్ల ఇంత జాలిగా ఉంటారని నేను అస్సలు అనుకోలేదు.
హలో హాయ్ గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు మన గుంతకల్ డోన్ముక్కల్ రోడ్లో పెట్రోల్ బంక్ ఎదురుగా ఆపోజిట్ సందులో అయితే Snake వచ్చింది చెప్పి రోజులాగే మనకైతే కాల్ రావడం జరిగిందండి. బట్ కానీ ఈ కాల్ అనేది చాలా వెరైటీ కాల్ అండి. ఎందుకనేది ఆ అన్న దగ్గర అసలు ఎంత జాలి ఉందంటే అంత జాలి ఉందండి. కానీ ఆ అన్న అయితే క్రిస్టియన్ అండి. నాకైతే చాలామంది క్రిస్టియన్స్ అయితే మెసేజ్ చేస్తూ ఉంటారండి వల్గర్గా, పర్లేదు నేను పట్టించుకోను అవన్నీ. బట్ కానీ ఈ అన్న పాముల పట్ల ఎంతో జాగ్రత్తగా పాముని కాపాడాలని చెప్పేసి ఉదయం నుంచి నా నంబర్ అయితే సెర్చ్ చేస్తూ ఉన్నాడండి. బట్ కానీ ఆ అన్నకైతే పెద్దగా సోషల్ మీడియా అయితే ఫాలో కాడు కాబట్టి అంత యాక్టివ్గా లేకుండా ఉన్నాడండి. బట్ కానీ ఎవరితోనూ నా నా నంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకొని నాకైతే కాల్ చేయడం జరిగిందండి. బట్ కానీ ఆ అన్న నా కా నా కాల్ నా నంబర్ కోసము ఉదయం నుంచి చాలా ప్రయత్నిస్తున్నాడు. బట్ కానీ ఫైనలీ మనకైతే ఆయన ఫోర్ ఓ క్లాక్ అయితే ఈవినింగ్ కాల్ చేసి ఇట్లా ఇట్లా అని చెప్పిండండి. కానీ ఆ క్రిస్టియన్ అయినా కూడా పామును కాపాడడానికి ఎంతో ప్రయత్నించాడండి. నేను వచ్చేంత వరకు ఎంతో జాగ్రత్తగా ఉదయం నుంచి అక్కడైతే ఉన్నాడండి. కానీ పాముల పట్ల ఇంత జాలి ఉన్న వ్యక్తులు కానీ నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతానండి. అలానే మన వీడియో నచ్చినట్లయితే వీడియోని అయితే ముందుగా షేర్ అయితే చేయండి అండి, చాలామందికి ఉపయోగపడుతుంది. తప్పకుండా మన ఛానల్ మన వీడియోస్ అయితే చూ రెగ్యులర్గా చూసేవాళ్ళైతే మన ఛానల్ని ఫాలో అయితే కాండి.